మీరు చెప్పినట్లే ఆ హరిశ్చంద్ర మహారాజు దగ్గరికి వెళ్ళేదాం. కొట్లాడి తిట్లాడి అన్ని మాకు బాధలు పెట్టి మమ్మల్ని పంచినాడు, గాజులు వలగొట్టినాడు, చీరలు దింపినాడు, ఇవన్నీ చేసినాడు స్వామి. మీకు ఆయనకు మీరు తగ గుణపాఠం చెప్పండి.
హరిశ్చంద్ర,
ఇగో ఇదంతా కొట్టిండు ఇట్లా.
అడిగింది లేదనకుండా ఇచ్చేవాడమని చెప్పేసి అంటున్నారే నిన్ను. నా కూతుళ్ళను వివాహమాడమన్నాను, వివాహమాడమని చెప్పి వచ్చినటువంటి వాళ్ళను అవమానపరుస్తావా? నీ మంత్రుల చేత ఈ విధంగా కొట్టిస్తావా? ఇంత అవమానపరుస్తావా? హరిశ్చంద్ర, నీకెంతటి గర్వము నీకు? హరిశ్చంద్ర, నిన్ను వరింపవచ్చిన వనజాయత లోచనలను వంచింపగయో.
స్వామి
ఇనగుల రత్నమ చెల్లునే, ఇనగుల రత్నమ చెల్లునే, ఘనముగా ఇది గాంచువారు కాదనరే భువెన్.
స్వామి,
హరిశ్చంద్ర, ఏమిటి నీ అహంకారము?
స్వామి, ఓ స్వామి,
వివాహమాడమని చెప్పి వచ్చినటువంటి నా మానస పుత్రికలైన మాతంగ కన్యలను నువ్వు కొట్టిస్తావా? ఇంత అవమానపరుస్తావా?
నీ కాలు ఎంత కమిలిపోయానో కదా, ఆ యొక్క మణికిరీటం కన్యనా నీ కాలు ఎంత కమిలిపోయానో స్వామి.
ఇంతకు మూల్యం నువ్వు ఖచ్చితంగా చెల్లించుకుంటావు. హరిశ్చంద్ర, నా పుత్రికతోటే ఇంత అవమానంగా ప్రవర్తిస్తావా? ఆ కోరి కళ్యాణమాడమని చెప్పి వచ్చినటువంటి నా కూతుళ్ళను అవమానపరిచినావే. ఆ కోరి వచ్చిన వారికై నీకు కోపమందగ జల్లునే, కోరి వచ్చిన వారికై నీకు
కోపమందగ జల్లునే కోరి వచ్చిన వారికైను,
కోపమందగ జల్లునే, కోరి వచ్చిన వారికై నీకు
కోపమందగ జల్లునే కోరి వచ్చిన వారికైను,
ఘోర పాపం బది కంసును నేరవైతి విభూవరా.
కోరి వచ్చిన వారికైను, కోపమందగ జల్లునే కోరి వచ్చిన వారికైను.
ఏ హరిశ్చంద్ర, నిన్ను ఏరుకోరి వివాహమాడమని చెప్పి వచ్చినటువంటి వాళ్ళ మహిళలను, మగువలను, నా మానస పుత్రికలను ఈ విధంగా నీవు అవమానపరుస్తావా? ఇంతటికి మూల్యం నువ్వు చెల్లించుకోక తప్పదు.
ఆహా, శివ శివ, ఏమని పలుకుతుంటుంది స్వామి? హే మహాత్మా ఇటుల పల్కగ చొప్పున మీ కీయడన్,
ఓ మహాత్మా ఇటుల బల్కగ ఒప్పునా నీకీయడల్, ఓ మహాత్మా ఇటుల బల్కగ
చొప్పున మీ కీయడన్, ఓ మహాత్మా
ఒప్పునా నీకీయడల్ ఓ మహాత్మా ఇటుల బల్కగా.
కనుగొనగా ఇట్లలాడుతుండెను తెలవకన్.
ఓ మహాత్మా ఇటుల బల్కగా ఒప్పునా నీకీయడల్ ఓ మహాత్మా ఇటుల బల్కగా.
స్వామి విశ్వర్య, ఒక అయోధ్య నగర చక్రవర్తినయ్యుండి కులహీనతలైన వేశ్యలను కూడమనుట నీకు ధర్మమా?
ఏ హరిశ్చంద్ర, వారు కులహీనులుగా నా మానస పుత్రికలు. చక్కదనమున వీరికెవ్వరు సాటిలేరిక భూవరా, చక్కదనమున వీరికెవ్వరు
చక్కదనమున వీరి ఇలా సాటి లేరిక పూవరా చక్కదనమున వీరికయ్యల.
సాటిలేరిక భూవరా, చక్కదనమున వీరికెవ్వరు
ఇలా సాటి లేరిక పూవరా చక్కదనమున వీరికయ్యల.
మక్కువతో వివాహమాడుము కూడు మాసుము నాకరా.
చక్కదనమున వీరికయ్యల సాటి లేరిక పూవరా చక్కదనమున వీరికయ్యల.
ఏ హరిశ్చంద్ర, రంభా ఊర్వశి మేనక తిలోత్తమలను మించినటువంటి సౌందర్య రాసులు నా మానస పుత్రికలు.
స్వామి,
వీళ్ళను ఇప్పటికైనా నువ్వు వివాహం ఆడవలేను.
ఓయి స్వామి, నేను అలాంటి వాడని కాను కదా. కులము తక్కువ వారి పొందుట, కులము తక్కువ వారి పొందుట కూడునే మౌనీశ్వరా.
కులము తక్కువ వారిని పొందుట కూడునే మౌనీశ్వర. కులము తక్కువ వారిని పొందుట.
జలజ నేత్రుని వంశకులకిటు చెల్లునే యోగీశ్వరా.
కులము తక్కువ వారిని పొందుట కూడునే మౌనేశ్వర. కులము తక్కువ వారిని పొందుట.
ఆహా స్వామి, ఒక హరిశ్చంద్ర చక్రవర్తి ఏమి, ఒక వేశ్యలను కూడుట ఏమి, ఏమిటి స్వామి?
ఆ హరిశ్చంద్ర, నీవేనా అడిగింది లేదనకుండా ఇచ్చేటువంటి వాడవు. వినుము నా వాక్యంబులను మరి విడువరా మూర్ఖంబును,
వినుమున వాక్యములను మది వినువరా మూర్ఖములు. వినుమున వాక్యములను మది
విడువరా మూర్ఖంబును, వినుము నా వాక్యంబులను మరి.
వినువరా మూర్ఖములు. వినుమున వాక్యములను మది
కరకరం బగు మసుర బాధ కాలకంఠుడు మెచ్చునే.
వినుమున వాక్యములను మరి విడుమిక మూర్ఖములు. వినుమున వాక్యములను మరి.
ఆహా హరిశ్చంద్ర, ఏమి చిలుక పలుకులు పలుకుతుంటివి? క్షత్రియ వంశంలో జన్మించినటువంటి వాడు అన్యక్రాంతులను వివాహమాడట.
దొంగ గొడ్డలు అన్నట్టుగా అన్న ఊరిని విడిచిపెట్టినావయ్యా.
ఏ కీర్తిమంత, క్షత్రియ వంశంలో
ఓ వయ్యా వయ్యా.
స్వామి,
పుట్టినటువంటి వారి యొక్క గుణగణములు నాకు తెలియవా?
నేను ఎవరికి ఏమి అడిగినా ఇచ్చువాడనని ఒక వేశ్యలను పరిణయమాడునంటే నీకు ధర్మమా?
ఏ హరిశ్చంద్ర, వారిరువురు నా మనస్సు నుండి జన్మించినటువంటి పుత్రికలు. నా పుత్రికలు నీకు వేశ్యల్లాగా కనబడుతున్నారా? ఏ హరిశ్చంద్ర,
అవును స్వామి, వాళ్లకు నవరత్న ఖచ్చిత వర్ణాలు ఎన్నో, పట్టు వస్త్రాలు, భూములు ఎన్నో ఇచ్చదనండి. కానీ వాళ్ళు వినకుండిరే. అయినను ఆ అన్ని తెలసయు మీరలు నన్నిటు నరకమున ద్రోయ న్యాయం బగునే. ఎన్ని ఎటులైననుయా, ఎన్ని ఎటులైననుయా కన్నిలవరి ఎంచలేను జాతి తనుజా మృగ్యదా నీకు నాదారుండేదా,
ఏ
మొక్కెదము
మృగ్యదా నీకు నాదారుండేదా.
మొక్కెదము
మన్నించి ఈ మాట మళ్ళీ ఎత్తకుడింకా
మన్నించి ఈ మాట మరి ఎత్తకుడి ఇంకా.
సన్నోతించెదలేదే సద్వికారము గెలుపుగా.
రాధితమోజా మొక్కెదము నాదారు
స్వామి, ఏమి కావాలనో మీకు ఏది ఇష్టమో ఈ అయోధ్య నగరములో మీకు ఏమి ఇష్టమున్నా నేను ఇచ్చేవాడను. కానీ ఆ యొక్క వేశ్య కాంతలను వరింపలేను స్వామి.
ఏ హరిశ్చంద్ర, నా శక్తియుక్తులను నీవు ఎరగనుకుంటివి. ఆ ఈ కాంతలతో కూడిన, ఈ కాంతలతో కూడిన భూకాంతుడ స్వర్గమునకు పొందిత నిన్ను ప్రాకటముగా నేదోలెదా, ప్రాకటముగా నేదోలెదా, నీకనుమానం బదేలా, నీ జనకునట్లు శాశ్వత సుఖము చేకూరునట్లు.
ఆహా స్వామి, శివ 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 శివ.
శాశ్వత సుఖము చేకూరునట్లు.
నాకభయమిమ్ము నిరాకరించకు మింకా,
నా కలయమిమ్ము నిరాకరించకుమింకా.
ఈ కాంతలను ఏలి హసుకముగాంచుడి నీ జనకు.
నీ జనకునట్లు శాశ్వత సుఖము చేకూరునట్లు.
ఏ హరిశ్చంద్ర, నీ తండ్రిని ఆనాడు దేవేంద్రుడు దేవతలందరూ కూడా స్వర్గలోకానికి రాణించలేదు. నీ తండ్రి అయిన త్రిశంకుణ్ణి ఆయన కోరిక ప్రకారంగా శరీరంతో నేను స్వర్గానికి పంపించినటువంటి వాడను. ఆ సందర్భంలో వాళ్ళు అడ్డుకుంటే ఈ సృష్టికి ప్రతి సృష్టి చేసిన వాడను.
స్వామి
త్రిశంకుని కోసం, నీ తండ్రి కోసమే నేను స్వర్గాన్ని సృష్టించినటువంటి వాడను. ఇప్పుడు నిన్ను కూడా నీ తండ్రి లాగానే వందితోటి అనగా నీ సశరీరంగా నేను స్వర్గానికి పంపించదను. ఇప్పటికైనా నా మాట వినుము, నా మానస పుత్రికలైన మాతంగి కన్యలను మనువాడుము.
స్వామి, మీరు ఏమి మాట్లాడినను ఆ కన్యల నేను వరింపలేను. మీకు ఏమి కావాలనో మీ ఇష్టమైనది ఇచ్చేదను. పూర్తి విజయము ఈ అయోధ్య నగరమంతా కూడా నీకు రాసిచ్చేదను. ఆ రాజ్యమంత ఇట్టి రాజీవనయనులా గిట్టుగాని పెళ్లి కొనను వలదు నన్ను ఇట్లు బలవంత పెట్టుట తగదు మునివరేణ్య దండమిదుగో.
ఓహో, ఆహా, ఏమి హరిశ్చంద్రుడు రాజ్యాన్ని విడవడానికి సిద్ధపడుతున్నాడు గాని అబద్ధమాడడానికి
ఆహా, హరిశ్చంద్ర చక్రవర్తి తన రాజ్యమునే ఒక వేశ్యలకు కాకయించుతున్నాడు కదా
ఆహా, ఏమిటి ఇంతటి మహిమాన్వితమైనటువంటి వ్యక్తిని ఈ మహీమండలమున మనం ఎక్కడా చూడలేదే. తన సర్వరాజ్యాన్ని పరిత్యజించడానికైనా సంసిద్ధుడైనాడు కానీ మాతంగ కన్యలను మనువాడలేదే. ఆ ఇచ్చితివి రాజ్యదానము, ఇచ్చితివి రాజ్యదానము, పుచ్చుకొనుట మాకు జల్లు పుణ్యచరిత్ర. హరిశ్చంద్ర, ఇచ్చితివి రాజ్యదానము, ఇచ్చితివి రాజ్యదానము, పుచ్చుకొనుట మాకు జల్లు పుణ్యచరిత్ర.
స్వామి.
మెచ్చితి నీ దాతృత్వము, నచ్చను నా మదికి చాలు నటుల చేయదగు. ఆహా హరిశ్చంద్ర, నీ దాతృత్వానికి నేను సంతోషించింది. అయోధ్య నగరమునే నాకు ఇప్పుడు దారబోసింది కదా, చాలా సంతోషిస్తున్నాను. బలిరా హరిశ్చంద్ర బలి.
ఓ ఏ స్వామి, ఆహా, రాజా రుచి వర్య రాజా కంచయు నీకు,
రాజా ఋషి వర్య రాజా కజయమేకో రాజా ఋషి వర్య
రాజా కంచయు నీకు, రాజా రుచి వర్య
రాజా కజయమేకో రాజా ఋషి వర్య
తేజము పగగట్టి యుండుట తెలియదాయను నాకిట.
రాజా ఋషి వర్య రాజా కజయమేకో రాజా ఋషి వర్య.
ఓ ఏ స్వామి, నీవు ఒకప్పుడు మహారాజు అయ్యుండి కొన్ని వందల సంవత్సరాలు ఈ యొక్క భూమండలాన్ని ఏలినా ఇంకా నీకు రాజ్యకాంక్ష తీరలేదా స్వామి?
చిచి హరిశ్చంద్ర,
ఈ రాజ్యం కావాలన్నా ఈ అయోధ్య నగరము మీకు?
హరిశ్చంద్ర, నేనేమన్నా రాజ్యం ఇమ్మని చెప్పేసి అడిగితినా? కోరిని అండ చేరి అడుగలేదు, కోరిని అండ
ఏరి అడుగలేదు కోరి నీ అందు,
చేరి అడుగలేదు, కోరిని అండ
ఏరి అడుగలేదు కోరి నీ అంద,
ధారణీశ్వర నీదుల కదన దానమిచ్చదనంటివి.
కోరి నీ అంద ఏరి అడుగలేదు కోరి నీ అంద.
ఏ హరిశ్చంద్ర, నేనేమన్నా నీ రాజ్యాన్ని దానమేమన్నానా? నీవే కదా, నీ నోటనే కదా రాజ్యాన్ని దానం ఇస్తానని చెప్పినావు. ఏం పలుకులు పలుకుతుంటివయ్యా?
ఆహా స్వామి, పన్నుగను మీరు నిన్న మొన్నటి దాకా పన్నుగను మీరు
పండుగను మీరు నన్న మొన్నటిదాకా పండుగను మీరు
పుట్టిన మీ భూమి లేని తీరలేదుగా.
పండుగను మీరు మొన్నటి దాకా పన్నుగను మీరు,
నిన్న మొన్నటి దాకా పన్నుగను మీరు.
నిన్న మొన్నటి దాకా పన్నుగను మీరు.
స్వామి, నిన్న మొన్నటి రాక రాజ్యాధికారము నీ చేతిలో ఉండి రాజువై ఇప్పుడు రుచిగా మారిన నీ కాంక్ష తీరలేదా ఇంకా?
హరిశ్చంద్ర, చాలు నదిక ప్రసంగము విడనాడు,
చాలు నదిక ప్రసంగము విడనాడు, చాలు నదిక
ప్రసంగము విడనాడు, చాలు నదిక
ప్రసంగము విడనాడు, చాలు నదిక
వట్టి బంకులు పంపెదాము.
చాలు నదిక ప్రసంగము విడనాడు, చాలు నదిక
హరిశ్చంద్ర, నీ అధిక ప్రసంగాన్ని ఆపివేయము. ఏం రాజ్యాన్ని దానం చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి వట్టి బంకులు పంపుతున్నావే, ఇప్పటికైనా లేదనము, కాదనము, కాదు కాదు అని ఎదవా, లేకుంటే
నేను అటు వాడను కదా. ఓయి స్వామి, ఆడి తప్పుట వాడాను నేగాను, ఆడి తప్పుట
ఆడి తప్పేటి వాడాను నేగాను, ఆడి తప్పుట
వాడాను నేగాను, ఆడి తప్పేటి
వాడాను నేగాను, ఆడి తప్పేటి
కూటు నేయుడు మీరను, కూటు నేయుడు నలగ మీరను గొప్పవారను మీరికా.
ఆడి తప్పేటి వాడాను నేగాను, ఆడి తప్పేటి
వాడాను నేగాను, ఆడి తప్పేటి.
వాడాను నేగాను, ఆడి తప్పేటి.
స్వామి, నేను రాజ్యము మీకు రాసి ఇచ్చిన మాట నిజమే, కానీ నేను ఆడి తప్పేటి వాడను కాను కదా.
ఇప్పుడు దారికి వచ్చితివి. ఆహా, అట్టులైన నీవనుమానములు లేక, అట్టులైన
నీవనుమానములు లేక అట్టులైనవి,
నీవనుమానములు లేక, అట్టులైన
అనుమానములు లేక అట్టులైనవి,
రాజ్యమును మాకట్టు చేయుము వేగమే.
అట్టులైనవి, అనుమానములు లేక అట్టులైనవి.
ఆహా రాజేంద్ర, అనుమానము లేకుండా నీ అయోధ్యాపురి పట్టణాన్ని ఇప్పుడే నాకు అర్పించుము.
ఓయి స్వామి, అరమారేలా నీ అభిలాష నెలవేర్చు.
అరమరేలమి అభిలాష నెరవేర్తు, అరమరేలమి,
ధరణి మధురా బాధ గౌరీ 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 మెచ్చట
అరమరేలమి అభిలాష నెరవేర్తు, అరమరేలమి.
అభిలాష నెరవేర్చు.